వైసీపీ అధ్యక్షుడు జగన్ ప్రతిపక్ష బాధ్యతను నిర్వహించకుండా ఆ హోదా కోరుకోవడం శోచనీయమని మంత్రి నారా లోకేష్ విమర్శించారు వైసీపీ అధ్యక్షుడు జగన్ ప్రతిపక్ష బాధ్యతను నిర్వహించకుండా ఆ హోదా కోరుకోవడం శోచనీయమని మంత్రి నారా లోకేష్ విమర్శించారు సభలో గవర్నర్ అవమానించడం అత్యంత దారుణమని మండిపడ్డారు బుధవారం శాసనసభలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రాల్లో శాసనసభలన్నీ పార్లమెంటు సాంప్రదాయాలేనని అనుసరిస్తున్నాయన్నారు సెక్షన్ నూట ఇరవై ఒకటి సి ప్రకారం ఏదైనా సభలో సభ్యుల సంఖ్యలో పదో వంతు ప్రతిపక్షానికి ఉండాలని లోక్సభలో రూలింగ్ ఉందని లోకేష్ గుర్తు చేశారు టీడీపీకి ఉన్న ఇరవై మూడు మంది శాసనసభ్యుల్లో ఐదుగురిని లాగేస్తే చంద్రబాబుకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదంటూ గతంలో సీఎం జగన్ చేసిన వ్యాఖ్యలను లోకేష్ ప్రస్తావించారు ఇప్పుడు స్పీకర్పై వ్యక్తిగత ఆరోపణలు చేస్తూ సభ గౌరవాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారని దుయ్యబడ్డారు గతంలో మేము కూడా ధర్నా చేసాం కూటమి సభ్యులు ధర్నా చేశాం బెంచెస్ దగ్గర ధర్నా చేసాం ఏనాడు పోడియన దగ్గర రాలేదు గవర్నర్ గారు ఉన్నప్పుడు ఏనాడు పోడియం దగ్గర రాలేదు ఆ రోజు నేను చాలా డిస్కస్ చేసి గవర్నర్ గారిని గౌరవించాలి మనం రాకూడదని ఉందా తన లక్ష్మణ్ గీసా మేము దాటలేదు అధ్యక్ష అధ్యక్ష నేను కూడా కొత్త మెంబర్ని ఎస్పెషల్ అసెంబ్లీలో కొత్త మెంబర్ ఉన్న అధ్యక్ష రూల్స్ మేము కూడా తెలుసుకుంటున్నాం అధ్యక్ష జనరల్ గా మనోహర్ గారు ఇక్కడ ఉన్నారు ఫరూక్ గారు కూడా ఇక్కడ ఉన్నారు గతంలో స్పీకర్ గా చేశారు పార్లమెంట్ మనకి ప్రెసిడెంట్స్ జనరల్ డిస్కషన్ పార్లమెంట్ ప్రెసిడెంట్స్ గా తీసుకుంటారు అధ్యక్ష డైరెక్షన్స్ బై స్పీకర్ ఆఫ్ లోక్ సభ క్లియర్ గా ఉంది దాంట్లో చాలా స్పష్టంగా వన్ ట్వంటీ వన్ సి లో చాలా స్పష్టంగా షల్ హ్యావ్ అట్లీస్ట్ స్ట్రెంత్ ఈక్వల్ టు క్వారం ఫిక్స్ టు కాన్స్టిట్యూట్ సిట్టింగ్ ఆఫ్ ద హౌస్ దట్ ఈస్ వన్ టెన్త్ ఆఫ్ ద టోటల్ నంబర్ ఆఫ్ మెంబర్స్ ఆఫ్ ద హౌస్ మీరే చెప్పారు అధ్యక్ష ఇది ఉంది ఇంతేకాకుండా మనోహర్ గారు స్పీకర్ గా ఉన్నప్పుడు తీసుకున్న అధ్యక్ష ఆ బుక్ లో కూడా చాలా స్పష్టంగా ఎగ్జాక్ట్ మనం కండిషన్ లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది అంతేకాకుండా అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు సెలెక్టర్ మత మరపు అనుకుంటారు జూన్ రెండు వేల పంతొమ్మిది నాడు ఇక్కడనే కూర్చుంటే ఆయన మాట మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఆ రోజు ఆ వీడియో కూడా బాగా వైరల్ అయింది అధ్యక్ష దాంట్లో చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు మంది శాసనసభ్యులు ఉన్నారు ఒక ఐదుగురిని లాగేస్తే ఆయనకి పద్దెనిమిది లేదంటే పదిహేడు మంది ఉంటారు అప్పుడు ఆయనకు ప్రతిపక్ష నాయకుడి స్టేటస్ కూడా ఉండదు అని స్వయంగా జగన్ మోహన్ రెడ్డి గారే హౌస్ సాక్షిగా చెప్పారు అధ్యక్ష ఇప్పుడు వచ్చి ప్రత్యేకంగా మీ పైన వ్యక్తిగతంగా ఆరోపణలు చేస్తాం ఆయనకున్న దొంగ పేపర్ దొంగ ఛానల్ వాడి ఆరోపణలు చేస్తాం హౌస్ పరువుని తగ్గిస్తున్నారు అధ్యక్ష అధ్యక్ష ఈ రోజు ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు ఎక్కడ కూర్చోవాలని ప్రజల తీర్పుని గౌరవించి ప్రజల తరపున పోరాడాల్సిన బాధ్యత పార్టీ అధ్యక్ష గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి కన్నా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువ భద్రత సిబ్బంది ఉన్నారు అధ్యక్ష ఇట్ అ అటర్ ఆఫ్ ఫ్యాక్ట్ టుడే ఎక్కడ గానీ మేము లీడర్ ఆఫ్ అపోజిషన్ గానీ పరిమితం తీసుకోకుండా వేస్ట్ ఆన్ దట్ జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇస్తున్నాం గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి జెడ్ కేటగిరీ ఉంది అధ్యక్ష జెడ్ ప్లస్ ఇచ్చారు అధ్యక్ష అంటే ప్రభుత్వం చాలా క్లారిటీగా వ్యక్తిగత విభేదాలకు వెళ్ళేదేం కాదు యాజ్ పర్ రిక్వైర్మెంట్ ప్రొవైడ్ బట్ చట్టం చాలా క్లియర్ గా చెప్తే మీకు హోదా రాదు అని చట్టం చెప్తే హోదా కావాలి చట్టాన్ని మీరు ఉల్లంఘించండి అని చెప్తాం చాలా చాలా బాధాకరం ఆయన అలవాటు చట్టాన్ని ఉల్లంఘిస్తాం అది తీసుకొచ్చి ఈ హౌస్ బెండ్ రుద్దుతాం ఆ సాక్షి పత్రిక ద్వారా రాస్తాం చాలా చాలా బాధాకరం అధ్యక్ష ఎందుకంటే సీనియర్లు ఇప్పటికే మనోహర్ గారు మాట్లాడారు తప్పనిసరిగా దీన్ని సీరియస్ గా హౌస్ అందరం తీసుకోవాలి ఎందుకంటే ఇది ప్రాక్టీస్ కింద అవ్వకూడదు అధ్యక్ష రేపు ఏ పార్టీ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఈ ప్రాక్టీస్ కరెక్ట్ కాదు హౌస్ గౌరవం పెరగాలి చర్చ జరగాలి ఇష్యూస్ పైన హోరావరిగా చర్చ జరగాలి నేను ఆశిస్తున్నా అప్పుడే మెరుగైన చట్టాలు మనం తయారు చేయగలుగుతాం చట్టాలు సవరణలు మీకు తెలుపుకుంటా మీరు ఏదైతే రూలింగ్ ఇచ్చారో అది అద్భుతమైన రూలింగ్ అధ్యక్ష దాన్ని బట్టి భవిష్యత్ కార్యాచరణ గౌరవ మనోహర్ గారు చెప్పారు